అందరికీ జై భీమ్ అండి. నా పేరు Golmala Apparao, Dalit Sena state working president, కంచరపాలెం, ఇందిరా నగర్ one. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం దళితసేన ఆధ్వర్యంలో ఆయన ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. పూణేలో అస్పృశ్యులు తమ మొలకో చీపురు కట్ట కట్టుకొని నడవలసి వచ్చేది. తద్వారా వారు నడిచే దారి శుభ్రం చేసి హిందువులు మలినం కాకుండా నడిచేటందుకు వీలు కల్పించేవారు. పూణేలో అస్పృశ్యులు తమ మెడకు ఒక మట్టికుండ తగిలించుకొని నడవలసి వచ్చేది. అతడు ఉమ్ము వేయవలసి వస్తే అందులోనే వేసేవారు. పొరపాటున ఒక హిందూ ఒక అస్పృశ్యను తాగితే హిందువులు మలినం కాకుండా మెళ్ళ కానీ మోచేతి కానీ నల్లటి దారాన్ని కట్టుకోవాల్సి వచ్చేది. ఒక కులంపై మరో కులం ఆధిపత్యం ఉంటే కుల వ్యవస్థలు నేరుగా వ్యతిరేకించడం లేదని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అలాగే మన సమాజంలో మానసిక మత వివక్షలు, సామాజిక ఆర్థిక అసమానతలు నిర్మూలించే విధానం మనం తప్పక కనుక్కోవాలి. మన దైనందిన జీవితంలో పెనవేసుకుని ఒక భాగంగా మారిన ఈ వివక్షల్ని, అసమానతల్ని మన సమాజంలో వివక్షల అసమానతలు మన చమరగీతం పాడి వాటికి సమాధి కట్టాలి. వీటిని మనం ప్రజల జ్ఞాపకాల నుంచి చెరిపివేయాలని మనమే కోరుకోవాలి. ఈ ఉత్తరం చదివేటప్పుడు నీ కళ్ళు వెంట ఉబుకు వచ్చే కన్నీళ్లను నేను ఊహించగలను. నీ గుండు దుఃఖంతో భారంగా ఉండే ఉంటుంది. నీ పెదాలపై వణుకు కూడా ఉండవచ్చు. కానీ నీ భావ ఉద్వేగాన్ని వెల్లడించగలిగే పదాలు నీ వద్ద లేవని నాకు తెలుసు రామాబాయి. నువ్వు చాలా బలహీనమైన మానసిక స్థితిలో ఉన్నావని నేను ఎరుగుదును రామాబాయి. కృష్ణా జిల్లా నందిగామ శ్మశాన వాటికల్లో దళితులకు ప్రవేశం లేదు. కుక్కలకి, కోళ్ళకి, ఆవులకి, గేదెలకి అడ్డు లేదు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దళితసేన city convener Golamala Meena, city secretary Patnala Jhansi Rani, city కార్యకర్తలు ప్రేమేనే మరియు కొంతమంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.